మానవ సమాజాన్ని చైతన్యపరచాలన్న ఉద్దేశ్యంతో బద్దెన కవిగారు మానవ జీవిత సత్యాలను పద్యాలుగా మార్చి మనకు అందించారు. ఆయన అందించిన పద్యాల నుంచి కొన్ని మీకోసం. మొదటి పద్యం: అడిగిన జీతం బియ్యని, అడిగిన జీతం బియ్యని, మిడిమేలపు దొరను కొల్చి మిడుగుట కంటెన్, వడిగల ఎద్దుల గట్టు కమడి దున్నుక బ్రతుకవచ్చు మహిలో సుమతి. భావం: ఓ బుద్ధిమంతుడా, నీ కష్టానికి సరిపడా జీతం ఇవ్వని కోపిష్టి అయిన యజమాని దగ్గర పనిచేస్తూ బాధపడడం కంటే మంచి వేగం కలిగిన ఎద్దులతో వ్యవసాయం చేసుకుని బతకడం మేలు కదా. రెండవ పద్యం: ఉడుముండదె నూరేండ్లును, ఉడుముండదె నూరేండ్లును, బడియుండదె పేర్మి పాము పది నూరేండ్లు, మడుపున గొక్కెరయుండదే ఒకడు నిల పురుషార్థపరుడుగావలె సుమతి.
భావం: ఓ బుద్ధిమంతుడా, ఉడుము 100 సంవత్సరములు, పాము 1000 సంవత్సరములు మరియు కొంగ చిరకాలం బ్రతికి ఉన్నప్పటికీ వాటి జీవితం నిరుపయోగకరంగానే బతుకుతున్నాయి. నీ జీవితం అలా కాకుండా ధర్మార్థకామ మోక్షాల మిళితమైనదై ఉండాలి. మూడవ పద్యం:
ఉపకారికి నుపకారము, ఉపకారికి నుపకారము, విపరీతముగా దుసేయ వివరింపగా, నపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి.
భావం: ఓ బుద్ధిమంతుడా, మనకు ఉపకారం చేసిన వాడికి సహాయం చేయడం గొప్ప కాదు, కానీ మనకు అపకారం చేసిన వ్యక్తికి ఉపకారం చేయడంలోనే గొప్పతనం దాగి ఉంటుంది.